నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నూతన సంవత్సరం సందర్భంగా కువైట్ క్యాబినెట్ సెలవు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో సివిల్ సర్వీస్ కమిషన్ ఒక ప్రెస్ నోట్నైతే రిలీజ్ చేయడం జరిగింది. సివిల్ సర్వీస్ కమిషన్ జనవరి 1వ తేదీన ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించింది. అలాగే కువైట్ సివిల్ సర్వీస్ కమిషన్ నూతన సంవత్సరం సందర్భంగా వచ్చే గురువారం జనవరి 1, 2026వ తేదీన కువైట్లోని అన్ని మంత్రిత్వ శాఖలు మరియు ప్రభుత్వ సంస్థలు మూసివేయబడతాయని ప్రకటించింది. అధికారిక కార్యకలాపాలు ఆదివారం జనవరి 4వ తేదీన తిరిగి ప్రారంభమవుతాయని చెప్పేసి సివిల్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. జనవరి 1వ తేదీ గురువారం వస్తూ ఉంది. అలాగే నూతన సంవత్సరం సందర్భంగా సెలవు అయితే ఇవ్వడం జరిగింది. శుక్రవారం 2వ తేదీ, అలాగే శనివారం 3వ తేదీ 2 వారాంతపు సెలవులు కలుపుకుంటే మొత్తం కువైట్లో నూతన సంవత్సరం సందర్భంగా 3 రోజులు వరుసగా సెలవులు రానున్నాయి. జనవరి 4వ తేదీన కువైట్లోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, మంత్రిత్వ శాఖ ఆఫీసులు అన్ని జనవరి 4వ తేదీ ఆదివారం అధికారికంగా ప్రారంభమవుతాయని చెప్పేసి సివిల్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. ఈ సెలవులు కేవలం ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తాయని చెప్పేసి, ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులకు కావచ్చు, కువైటీ ప్రజలకు కావచ్చు, ఆయా యాజమాన్యాలు, ఆయా కంపెనీలు నిర్ణయం తీసుకుంటాయని చెప్పేసి కువైట్లోని ఇళ్లలో పనిచేసే కార్మికులకు ఈ యొక్క సెలవులు వర్తించవన్నమాట. మనం ఇండియా నుంచి కువైట్కు వచ్చేటప్పుడు నెలకు ఎన్ని చుట్టీలని మాట్లాడుకుని ఉంటామో, నెలకు 1, 2, 3 అని చెప్పేసి మాట్లాడుకుని ఉంటాం కదా, అవి మాత్రమే మనకు వర్తిస్తాయి. కానీ కువైట్లోని ఇళ్లలో పనిచేసే కార్మికులకు వారానికి ఒక సెలవు ఇవ్వాలని చెప్పేసి అగ్రిమెంట్ పేపర్లో కూడా ఉంటుంది, కానీ అది వర్తించదనమాట. కాబట్టి జనవరి 1 నుంచి 3 రోజులు సెలవులు రానున్నాయి. కాబట్టి కువైట్లోని ఇళ్లలో పనిచేసే కార్మికుల పైన పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, పని కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులందరికీ ముందస్తుగా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.